ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు Darsi circle inspector of police Y Ramarao Darsi ప్రజలను ఉద్దేశించి జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు, వాటి నివారణకు చర్యలు, మహిళలు మరియు బాలికలపై నేరాల గురించి, అలాగే సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నవి, వాటి బారిన పడకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి, గంజాయి తాగుట వల్ల జరిగే నష్టాల గురించి, మైనర్లు వాహనాలు డ్రైవింగ్ చేస్తే జరిగే ప్రమాదాల గురించి, హెల్మెట్ ఆవశ్యకత గురించి ప్రజలకు వివరంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దారుణంగా ఉన్న పరిస్థితి. పరిగెత్తేదే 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 ఏదో ఆరిపోతుంది ముసలిపోతుంది అన్నట్టుగా ఆగ మేఘాల మీద గాడిలో పోతున్నారు. ఎందుకు మాకు జీతం రాదా? వస్తుంది కదా. ప్రభుత్వం తరపు నుంచి మోపేళ్ళు ఇట్లాంటి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. అయ్యే చెప్పండి, తెలియక అమాయకులు ఏదో వాడుకుంటా ఉంటారు, ఊరక తక్కువకు వచ్చిందని. ఆ దాని వాడు దొరికినప్పుడు వచ్చే ఇంటి ముందు నిలబడితే పొరుగు బాదు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇది దొంగ బండి అయ్యా అని లాక్కొస్తే పొరుగు బాదు, ఊళ్ళో నీకు బాధ కాదు. ఇట్లాంటి చాలా చాలా ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా డౌట్ వస్తే, అనుమానం అనేది వస్తే వెంటనే ఎక్కడ సంప్రదించాలా? పోలీస్ స్టేషన్కి. ఎవరో ఒకరి ద్వారా, ఎవరు మీరు మీ దగ్గర ఎవరో ఒకరు మీకు తెలిసిన కానిస్టేబుల్ నంబరు, హెడ్ కానిస్టేబుల్ గారి నంబరు, ఎస్ఐ గారి నంబరు, ఎవరో ఒకరి నంబరు పెట్టుకొని ఉండాలా. ఎందుకంటే మీకు హక్కు ఉంది. మీరు ఏ మండలం వాళ్ళు? దర్శి మండలం వాళ్ళు. మీరు ఏ మండలం వాళ్ళు? కురిచేడు మండలం వాళ్ళు, ముండ్లమూరు మండలం, ఈ ఏరియా వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ స్థానికంగా ఉండే పోలీస్ అధికారి కానీ కానిస్టేబుల్ కానీ ఎవరో ఒకరిది మీకు తెలిసిన నమ్మకమైన వ్యక్తి నంబరు పెట్టుకొని ఉండాలా. ఎమర్జెన్సీ అయితే టక్కన ఫోన్ కొడితే అతను ఆ సలహా ఇస్తాడు, పలానా వాళ్ళకి చెయ్యు, సిఐ గారి నంబర్ ఇది, ఎస్ఐ గారి నంబర్ ఇది అని రకరకాలుగా ఉంటాయి. ఇంకా మిగతాయి చూడండి, గంజాయి డ్రగ్స్ గురించి చెప్తా ఉన్నారు. అన్ని చోట్ల తనిఖీలు చేస్తూ ఉన్నాము. అక్కడక్కడక్కడ ఈ తాగుడికి అలవాటు పడ్డోళ్ళు అటు ఎటో పోయేసి ఒంగోలు పోయి రైల్వే స్టేషన్ ఏరియాలోనో, లేకపోతే చీమకుర్తి ఏరియాలోనో, లేకపోతే అది ఇంక వేరే వేరే చోట్ల ఎక్కడో దొరుకుతూ ఉంటారు ప్యాకెట్ రూపంలో.
పెట్రోల్ చాలా రోజులు.
ఆడికి పోయి కొనుక్కొచ్చుకుంటా ఉండారు. అటువంటి వాళ్ళని కూడా మేము గుర్తిస్తున్నాము, కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇదే, మైనర్లు వాహనాలు డ్రైవింగ్ చేయరాదు.
ఒకవేళ మైనర్ వాహనం డ్రైవింగ్ చేస్తే ఎంత ఫైను?
5300.
ఎంత చెప్పు?
5300.
5,300 రూపాయలు ఫైన్ విధిస్తూ ఉంటారు. ప్రభుత్వ పరంగా వచ్చిన పైనుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు కూడా ఏంటంటే ఫైన్లు ఇప్పటి ముప్పటిగా వేయబాకండి, ముందు మీరు అవగాహన కల్పించండి, అవగాహన కల్పించండి. మీకు ఒక మైనర్ కుర్రవాడు బండి దోలత కనపడితే అతన్ని ఆపి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించండి, ఈ బండి ఇచ్చిన వాళ్ళని పిలిపించండి, వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయండి, వాళ్ళ చేత ప్రతిజ్ఞ చేయించండి. ఇక మీదట మేము మా కుర్రవాడికి మైనర్ కాబట్టి మా కుర్రవాడికి బండి ఇవ్వము అని చెప్పి చేపించండి. తర్వాత కూడా పట్టుబడితే ఎంత? 5,300 రూపాయలు. తర్వాత కౌన్సిలింగ్ అంటే ఎంత బుద్ధులు వస్తుంది. రోజు రోజు బండి మందు దాగి బండి తోలబాక, మందు దాగి బండి తోలబాక అని చెప్పుకుంటా ఉంటే ఇంకేంది వ్యవస్థ కాదు అది. ఒకసారి చెప్పాము, సెల్ ఫోన్ డ్రైవ్ చేయబాకని చెప్పాము, దాని తగ్గట్టుగా నువ్వు దాని ప్రవర్తన అనేది నాకేమి, నీకే భార్య పిల్లలు, నేను నమ్ముకున్న వాళ్ళు, ఏదైనా తేడా పడితే రోడ్డు పడేది ఎవరు? ఉచితంగా నేను చూడరాదు ఉత్త పుణ్యానికి.
మేము వస్తూనే ఉన్నాం.
మొన్న అటు వేంపాడు దగ్గర వారం రోజుల నాడు బండి మీద వస్తా పాపం లేబర్ కుర్రోళ్ళు, పని చేసుకున్న కుర్రోళ్ళు, ఎదురుగా ఏదో ఆటో కొట్టేసింది, స్పాట్ డెడ్. అంటే రోజు ఏడో జరుగుతానే ఉన్న యాక్సిడెంట్లు. కాబట్టి హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. ఇదిగో తీసుకురా చదువు తమ్ముడు, రారా తమ్ముడు, చదువచ్చా నీకు? నీకు ఎందుకు చదవరా చదువు నీకురా దొరుకు. అది పోయింది, అది అయిపోయింది. చదువు. ఏం చెప్పారయ్యా? ఏంది ఇది మాకు? ఎవరు, ఎందుకు ఇది? మీరు ఎవరు మాకు?
తమ్ముడు
తమ్ముళ్ళే కదా, ఇంతే. వినకపోతే ఇబ్బంది పడరు. చూడు
తమ్ముడు, నీ మీద నీ జీవితమే కాదు, నీ కుటుంబ సభ్యుల జీవితాలు కూడా ఆధారపడి ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకో బ్రో.
బ్రో అని అంటున్నాంగా, మరి ఆ విలువ, మరి నీకు ఇచ్చే గౌరవాన్ని కాపాడుకోకపోతే మేమేం చేసాము?
Circle inspector of police Darsi circle.
మరి చూడు, ఎన్ని పాటిస్తే ఏమి మామూలుగా ఏదన్నా రా బాగా నవ్వుతున్నావు నువ్వు. నీ నీ తలకాయ ఉన్న స్టీలు రోబో, రజనీకాంత్ రోబో తలకాయ మాదిరిగా ఉన్న స్టీల్దా కాదు కదా? పుచ్చకాయ గట్టిదా నీ తలకాయ గట్టిదా చెప్పు? ఎట్ట అవుద్ది?
ఒకటి.
నీ వయసుకి తగ్గట్టుగా పుచ్చకాయ గట్టిదా అవుద్ది. ఇది ఆల్రెడీ మెత్తపడిపోయి ఉంటది. చెప్పు, టెంకాయ కన్నా వీక్ నీది. ఇక్కడ నుంచి పిల్లలు బాలికలపై నేరాలు అనేది ఒక సబ్జెక్ట్ చెప్పాము. అందరూ దాదాపు ఎక్కువ భాగము మగ మనుషులే ఉన్నారు కదా. దానికి అర్థం ఏంటి? మహిళలు బాలికలపై నేరాలు, వాటి మీద అప్రమత్తంగా ఉండాలనే దానికి మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఇంట్లో మన ఆడవాళ్లతో సహా బయట ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ ప్రతి ఒక్కరి పట్ల మర్యాదగా ప్రవర్తించాలి. ఎక్కడైనా ఏదైనా తేడాలు కనుక జరిగితే చాలా చాలా సీరియస్గా ఉంటుంది అనేది ప్రభుత్వం వైపు నుంచి హెచ్చరికగా జారీ చేయడానికి యంత్రాంగం తరపు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఇవన్నీ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. సైబర్ నేరాలు తాజా పోగళ్ళు అని చెప్తున్నాం కదా. చోటపాలెంలో ఒక వ్యక్తి 10 రోజుల క్రితము ఎల్ఐసి బొమ్మ తెలుసుగా మీకు, ఎల్ఐసి బొమ్మ ఎట్టుంటది, ఎస్బీఐ బ్యాంక్ బొమ్మ ఎట్టుంటది, లోగో మధ్యలో ఎటు పెట్టి గీత ఉంటుంది. అలాగే ఎల్ఐసి లోగో ఉంటుంది. ఎల్ఐసి లోగో తోటి ఇప్పుడు మనం వాట్సాప్ ఫోటో పెడతాం కదా, ఆ వాట్సాప్ ఆ నంబర్కి ఎల్ఐసి సింబల్ తోటి ఫోన్ వచ్చింది ఒక ఆయనకి. అయ్యా నువ్వు 73,000 కట్టాలి, 73,000 బదులు ఇప్పుడు 69,000 కనుక ఇప్పుడు కనుక కట్టేసావంటే నీకు 2 గంటల్లో 23,000 బోనస్ వెనక్కి ఇచ్చేస్తాము, అదేదో ముందే తగ్గించుకొని కట్టమవచ్చుగా. అట కాదు, మొత్తం కడితే 23,000 నీకు ఇమ్మీడియట్గా బోనస్ వచ్చేస్తుంది, ఒకేసారి నీకు ఆదాయం కదా అని చెప్పి అనగానే ఇతను మంచి రాజకీయ నాయకుడు, బాగా చదువుకున్నవాడు, ఆశపోయి విడతల విడతలుగా వేసుకుంటా పోయాడు. 69,000 రూపాయలు వేసాడు డబ్బులు. 69,000 వేసిన తర్వాత ఒక గంటలో నీకు మొత్తం 23,000 వెనక్కి వస్తాయని చెప్పారు. వస్తాయి కదా వస్తాయి కదా అని చూస్తా ఉన్నాడు. రాలా, డబ్బులు రాలా. ఆ నంబర్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లా. చూడండి ఎలా ఉందో మోసం. అలాగే ఇక్కడ మన దర్శి ఏరియాలో ఒక కాలేజీలు పెట్టినటువంటి బాగా అంటే లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, కాలేజీల గురించి అవగాహన ఉన్న వ్యక్తి, మిడిల్ క్లాస్ అంటాం కదా, మిడిల్ క్లాస్ కన్నా ఇంకా మిగలాగా ఉన్న వ్యక్తి, అతనికి సైబర్ క్రైమ్ ఒకటి జరిగింది. డిజిటల్ అరెస్ట్ అని చెప్పి, మీకు ఐడియా ఉందా? డిజిటల్ అరెస్టు అని చెప్పి ఫోన్ వచ్చింది. మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పోలీసులమి ఒక 3 కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది, మేము దాన్ని ఎంక్వైరీ చేస్తున్నాము. ఆ ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో నీ పేరు వచ్చింది, నీ పేరు ఫలానా పేరు కదా, నీది ఫలానా ఊరు కదా అని చెప్పి అతను ట్రాప్ చేశారు. మీ అకౌంట్లన్నీ కూడా మేము వెరిఫై చేస్తుంటే 30 లక్షల రూపాయలు నీకు పుట్టినట్టుగా మాకు తెలిసింది, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, ఇదిగో మా సిఐ గారు మాట్లాడతాడు అని వాళ్ళ పక్కనే ఒక సిఐ గారికి ఆయన తోటిచ్చారు. వీడియో కాలే. ఆయనకి ఇవ్వంగానే డ్రెస్ గీస్ అన్ని వేసుకొని ఉంటారు. ఆయనకి ఇవ్వంగానే ఆయన, ఎందుకయ్యా నీకు న్యూసెన్సు, ఏదో ఒకటి సరి చేసుకో, కేసు బోసు లేకుండా, అందరికి అవగాహన వస్తుంది నేను చెప్పే మాటలు, కేసు బోసు లేకుండా సరి చేసుకో అది అని చెప్పంగానే ఇతను భయపడిపోయాడు. నువ్వేం చేస్తుంటావు అని అడిగాడు ఒక అతను. నేను ఇక్కడ కాలేజీలు ప్రిన్సిపల్ లెక్చరరు అది చెప్పాడు. అమ్మాట చెప్పంగానే నీకు కాలేజీలో రద్దు అవుద్ది, నీకు బోర్డుకు పెడతాము, నీకు పేపర్లు వేపిస్తాము, నీకు పరువు పోద్ది అది ఇది అని చెప్పంగానే భయపడిపోయాడు. ఇతని కాడ డబ్బులు లేవు. వేరే వాళ్ళ కాడికి పోయి, ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళ కాడికి పోయి ఇంట్లో బంగారం ఉంటే ఆ బంగారం దాంట్లో పెట్టి 10 లక్షలు వెంటనే ఎస్బీఐ కొట్టించుకొని వీళ్ళ కాడికి బ్యాంక్ ఎస్బీఐ కాడికి వచ్చి వాళ్ళు ఒక నంబర్ ఇస్తే ఆ నంబర్కి ఫోన్పే కొట్టేశాడు. 10 లక్షలు కొట్టాడు. ఏంది నీకు 30 లక్షలు కదా చెప్పింది, 10 ఏంది కొట్టావు, కనీసం 20 అయినా కొట్టకుండా అని మళ్ళీ మసతో తోలుకున్నారు. ఇంకా నన్ను చంపినా కూడా నాకు ఏం లేవు. ఇంకో 3 లక్షలు 50,000 50,000 50,000 అట్లా తీసుకొని మళ్ళీ 3 లక్షలు కొట్టాడు. అంటే మొత్తం మీద 13 లక్షలు కొట్టినాడు. ఎవరు చెప్పుకోవాలా, సిగ్గుపోద్ది. ఇంక వాళ్ళు ఫోన్ ఎత్తట్లా.
వాళ్ళు ఎవరు చర్య తీసుకోలేదు.
ఆ రోజు 2 రోజులు చూసి నిదానంగా అట్లా వచ్చాడు. వాళ్ళు ఎవరో ఇప్పుడు నువ్వు చేయలే, తప్పు చేయలే, తప్పు చేయలేదు కదా, వాడు ఎవడో ఫోన్ చేశాడు కదా, నీకేమనిపించాలా? నేను 30 లక్షలు నాకు రావడం ఏంటి, 30 లక్షలు వస్తే నా అకౌంట్లో ఉండాలి కదా, అకౌంట్లో లేవు, నువ్వేం నన్ను మాట్లాడేది, ఇక్కడ మా స్థానికంగా ఎస్ఐ గారు ఉన్నాడు, ఆ ఎస్ఐ గారి దగ్గర నేను పోయి నీ మీద కేసు పెడతాను, లేదు మా సిఐ గారు ఉన్నాడు, ఆయన దగ్గర పోయి ఇదేంటి సార్ పలానా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఇది వాస్తవమా కాదా అని అడగొచ్చా? ఎందుకని లేనిపోంది, ఎందుకు వాళ్ళ కాడికి టైం వేస్ట్, లేనిపోందని మీరు అర్థం చేసుకోండి.
డబ్బులు వస్తాయి కదా.
మీ బుద్ధులు మంచియో చెడ్డయో మాకు అనవసరం. మీరు హక్కుదారులు, ఈ దర్శి మండలంలో మీరు హక్కుదారులు. మీకు ఏదైనా సమస్య వస్తే, మీకు ఏదైనా ఎవడైనా భయపెడితే మీరు వెంటనే ఎవరికి తెలపాలి? స్థానిక పోలీసు వాళ్ళకి తెలపాలి. అది మీ హక్కు. మీరు వాళ్ళ కాడికి పోతే వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అనుకోకూడదు. వెంటనే ఎవరో ఒకరి ద్వారా మీకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి, సార్ ఇట్లా వచ్చింది ఫోన్ వచ్చింది, వాళ్ళు ఈ విధంగా భయపెడుతున్నారు, ఎవరో కనుక్కోండి నిజమా కాదా అనేసి. నాకు రీసెంట్గా నిన్న ఒక ఆయన ఆడిటర్ ఫోన్ చేశాడు, కావలి ఏరియా ఆయన.